హాయ్ అండి అందరికీ, ప్రైజ్ the lord. మా పాప ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక స్వీట్ చేసుకుంది, సోంపాపిడి. మ్యాక్సిమం ఇప్పుడు స్కూల్కి వెళ్తూ బిజీ అయిపోయిందనమాట. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉందని నేను ఒక స్వీట్ చేసుకుంటా మమ్మీ అని యూట్యూబ్లో చూసి చేసుకుంది. చాలా బాగా వచ్చింది టేస్ట్ మాత్రం. మాకు ఆ షేప్ అనేది రాలేదు, సోంపాపిడి చేసుకుంది. గులాబ్ జాములు కూడా చేసింది కానీ నా దగ్గర చేయలేదు, మా అమ్మ దగ్గర చేసింది. అవి చాలా బాగున్నాయంట మా అమ్మ చెప్పింది. మా పాప ఏం చేసుకున్నా కానీ చాలా టేస్టీగా అనిపిస్తాయి. నేను నేను చెప్పటం కాదు, తిన్నవాళ్ళు కూడా, మా పాప చేతి వంట తిన్నవాళ్ళు కూడా చెప్తారు చాలా రుచిగా ఉంటుంది. నేను ఏం చేయించినా కానీ చాలా తక్కువ క్వాంటిటీతో చేపిస్తాను, ఫస్ట్ టైం కుదురుతుందా లేదా అన్నట్టు. ఇది మాత్రం ఆమె ఓన్ ఏది చేసినా కానీ నేను ఇన్వాల్వ్ అవ్వను, ఆమెనే మొత్తం చేసుకుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. అదిగో మాకు షేప్ అనేది రాలేదు కానీ టేస్ట్ మాత్రం బాగుంది.